మరి ఇల్లు మంచిగా చేస్తున్నావు అని చెప్తున్నావు కదా బాబు, అంకాపూర్ చికెన్ తినిపిస్తావు అని అడిగింది. మరి అంకాపూర్ అని తినిపిస్తారా? మరి మీరు అంకాపూర్ కాదు కదా.
రేవంత్ అన్న నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, జై. ఈ రోజు ఆర్మూర్ పట్టణంలోకి మన ప్రియతమ నాయకులు, మా గురువు గారు సుదర్శన్ రెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా డిక్లరేషన్ ద్వారా రైతులకి రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పింది చెప్పినట్టుగా నిన్నటి రోజు ఒక లక్ష రూపాయల వరకు ఎవరైతే రైతులు బ్యాంకులలో తీసుకొని ఉన్నారో వాళ్ళందరికీ కూడా లక్ష రూపాయల వరకు నిన్నటి రోజు వాళ్ళ ఖాతాలో పడింది. మన ఆర్మూర్ నియోజకవర్గంకి ఐదు వేల ఏడు వందల ముప్పై ఆరు మంది రైతులకి నిన్నటి రోజు వాళ్ళ ఖాతాలో జమైనాయి.
ముఖ్యమంత్రి గారు పార్లమెంట్ ఎలక్షన్ సమయంలో ఇది పంద్రా ఆగస్టు లోపు ఎవరైతే రైతులు రెండు లక్షల రుణమాఫీ తీసుకున్నారు, రుణం తీసుకున్నారో వాళ్ళది ఏకకాలంలో చేస్తామని.
కళ్ళమేనా కళ్ళెం ప్లాట్ఫామ్ ఇస్తానని చెప్పాను, తప్పనిసరిగా ఇద్దాం. మీరందరూ మీ కొరకు ప్రజల కొరకు కష్టపడతా ఉన్నారు కాబట్టి ఇవన్నీ సమస్యలు పరిష్కరించుకుందాం. మీరందరూ యూనిట్ ఉండాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. మీరు వచ్చి అరవై డెబ్బై మంది లోను మాఫీ చేసేందుకు రోడ్డు మీద నిలబడి మాకు సన్మానం చేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు. లేకుంటే నేను అంగాపురంలో చూసా, ఎవరు పోతే పట్టించుకునే పట్టించుకో, లేకపోతే ఎవరు పోవే రాబో అని ఇది ఎక్కడ బాధ అనుకుంటే, ఒకసారి మినిస్టర్ ఉన్నప్పుడు పోతే అటుడా అనుకొని నేను కూడా కొద్దిగా మొండిగా ఉంటాను, పనులు చేస్తాను. అయితే కినాల్ అంగాపూర్లో కినాల్ రిపేర్ చేస్తా ఉన్నాను నేను మినిస్టర్ ఉన్నప్పుడు. కినాల్ రిపేర్ చేయగా నాకు తెలుసు వీళ్ళు వస్తారని పోయినా, పోయే వరకు డెబ్బై ఎనభై మంది వచ్చింది. ఏం చేయాలన్నా సార్, ఈ కినాలు లైనింగ్ చేస్తున్నారు, ఆ లైనింగ్ చేస్తే నీళ్లు మంచిగా పోతాయి కానీ ఖరాబు కావు, అందుకొరకే లైనింగ్ చేస్తున్నారు అన్న. లేదు సార్, మాకు ఇక్కడ చెరువులు లేవు, ఈ గ్రౌండ్ వాటర్ మీరు కంకర సిమెంట్ వేస్తే గ్రౌండ్ వాటర్ పెరగది, పెరగకుంటే మాకు బోర్లు పని నడవాయి అంటే ఇల్లు కొంచెం చూద్దామని. అవునే మనకి కాంట్రాక్టర్కి ఇచ్చినాం కదా, రోగుండాడు కదా, కోర్టు పోతాడు అన్న, చూద్దాం ఇంకేమంటున్నాడు. లేదు సార్, ఇక మీరే మనం కాపాడాలా సార్. ఓ నేను కూడా ఎక్కడిదాకా చేసుడు మంచిది కాదు, మంచిదో చేయాలా. అప్పుడే బంద్ చేయించి ఒక నాలుగు షెడ్యూల్ పెట్టించిన. అంటే కినాలు క్లోజ్ అయ్యేటప్పుడు కూడా మీ పాస్బుక్ మీట్ వస్తాయి, ఇవి కూడా అవుతా ఉంటాయి. కాబట్టి మీరందరూ చిన్న చిన్న సమస్యలను పక్కన పెట్టి మనం అందరూ బాధలు తీర్చుకోవటానికి ఐక్యంగా ఉండండి.
బీజేపీ డిఆర్ఎస్ పిఆర్ఎస్ ఏం బీజేపీ టిఆర్ఎస్ బీఆర్ఎస్ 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 వాళ్ళందరికీ బుద్ధి చెప్పే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి లోకల్ బాడీలో కూడా ఎక్కడ కూడా ఒక మండలి కానీ ఒక కౌన్సిలర్ కానీ గెలవనీయకుండా మనం అన్ని గెలిచే ప్రయత్నం చేయండి. మన ప్రజలకు బాగా చేసే అవకాశం ఇస్తే తప్పనిసరిగా సేవలు చేస్తామని చెప్తూ మనం మనందరి తరఫు నుంచి రాహుల్ గాంధీ గారికి, మన ముఖ్యమంత్రి గారికి లోను మాఫీ చేసిన దానికి ఏమన్నా ధన్యవాదాలు చెప్దామా? ఎందుకు కొంచెం చప్పట్లు కొట్టుందా బాబు? ధన్యవాదాలు తెలుపుతూ ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ ప్రజలు మా ముఖ్యమంత్రి గారికి ఇన్ని రోజుల నుంచి మేము లోన్లు కట్టలేక మీరు కడతారని ఆశ పెట్టి ఇబ్బంది పడతా ఉన్నామే, ఆ ఇబ్బంది తీసిన దానికి మీకు ధన్యవాదాలు తెలుపుతూ ఇంకా మేము మీ వెంబడి ఉంటాం. మాకు చిన్న చిన్న సమస్యలున్నా తీర్చాలని ఆర్మూర్ పట్టణ ప్రజలు, ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ ప్రజలు ముఖ్యమంత్రి గారు మీకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా మీ తరఫు నుంచి నేనేం చెప్తా ఉన్నాను ప్రజలకు, తప్పనిసరిగా ఏ సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్. రోజుల తర్వాత నేను మినిస్టర్ ఉన్నప్పుడే మీకు శ్రీరామ్ సాగర్కి వెళ్ళి పైపులు వేశా వంద వంద కోట్లతో. అవన్నీ కనీసం మీకు ఒక రిజర్వేర్ కట్టలే. ఎక్కడైనా పైపుల ప్రాబ్లం ఉంటే మీకు ఒక్క రోజు నీళ్లు రావడానికి అవకాశం లేదు. దాన్ని కూడా పరిశీలిద్దాం. మీ ఆర్మూరు పట్టణానికి నాలుగు రోజులు నీళ్లు రాకుండా మన దగ్గర నీళ్లతోనే మనకు తాగటానికి ఉపయోగపడే విధంగా చేసుకునే దానికి అవకాశం ఉంది. దాన్ని కూడా ఆలోచిస్తా ఉన్నాం. మీ కౌన్సిలర్లు చైర్మన్ వినయ్ రెడ్డి గారు మాకు డ్రైన్స్ లేవు, చిన్న వాళ్ళకి ఇబ్బందులు అవుతా ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా మీరందరూ కలిసి ఉండండి, గట్టిగా ఉండండి. నేను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చి పోయిన దరిద్రులు కనీస సౌకర్యాలు చేయలేదే, కనీసం మనమన్నా మన వంతు చేసేది బాధ్యత నా పైన ఉందని చెప్పి దానికి కావలసిన ఫండ్స్ కూడా తప్పనిసరిగా ఇప్పిస్తానని చెప్తూ అదేవిధంగా ఎక్కడైనా అధికారులు కూడా మీ అందరికీ రైతులకు చెప్తా ఉన్నాను, కేసీఆర్ ఆ దరిద్రుడు దోషింది చాలక మనమందరం మన భూమితోని భూమి మంచిగా ఉంటుందని సంతోషంగా బతికేవాళ్ళు, జీవించేవాళ్ళు. అటువంటి భూమిని కూడా హైదరాబాద్లో కొందరు ఆఫీసర్లు ఆయన కలిసి ధరణి అని పెట్టి ఆ ధరణిలు అంత గోల్ చేసి కొన్ని అమ్ముకోవటం. వాడి గోల్లో మనమందరం గోల్ అయిపోయాం. అయిందా? అయిన తర్వాత మన రైతులు మనము మన భూమి మనకు కూడా కాపాడే శక్తిని కోల్పోయాం. మనం కోల్పోలే, ఆ మూర్ఖుడు చేయబట్టిపోయాం. ఆ మూర్ఖుడు ఎవరు? మన ఓట్లతో గెలిచిన మూర్ఖుడు. అర్థమైందా మీ ఆరుగురు వాళ్ళకు? అది ఆలోచించి మూడు నెలల కింద క్రితము ఒక గైడ్ లైన్స్ ఇచ్చారు గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గారు. తహసీల్దార్ ఈ దాకా చేయొచ్చు. మన ముఖ్యమంత్రి గారు పార్లమెంట్ ఎలక్షన్లు కూడా చెప్పడం జరిగింది. మేము వచ్చిన తర్వాత ఎలక్షన్ల తర్వాత ఫిఫ్టీన్త్ ఆగస్టు వరకు రైతులకు రుణమాఫీ చేస్తాము అని. దాంట్లో భాగంగా ఎన్ని ఇబ్బందులైనా రైతులు వాళ్ళు బాగుంటే అందరు బాగుంటారని వాళ్ళ ఆలోచన మేరకే మరి ఫస్ట్ ఫేజ్ను నలభై నాలుగు వేల ఆరు వందల నలభై రెండు మన డిస్టిక్లో INDOOR రైతులకు లక్ష వరకు రుణమాఫీ అయింది. అది నిన్ననే బ్యాంకులలో వచ్చాయి. రేపు ఇంకా పది రోజులు ఉన్నాయి, ముప్పై థర్టీ ఎయిత్ లోపల వన్ అండ్ హాఫ్ ల్యాక్ లక్షన్నర వేస్తారు. ఆ లక్షన్నర వేసిన తర్వాత ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల రెండు లక్షల లోన్స్ ఉన్నాయి, వాళ్ళకు కూడా ఇస్తారు. ఇవన్నీ రైతులను కాపాడాలి. రైతు బాగుంటేనే రైతు బాగుంటేనే ఇవన్నీ బిజినెస్ నడుస్తాయి.
దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతు బాగుండాలి, వ్యాపారాలు చేసుకునే వాళ్ళు బాగుపడాలి,
Disconnected.
ఈ విధంగా ఆలోచించి మరి మన ముఖ్యమంత్రి గారికి, రాహుల్ గాంధీ గారికి మీ నిన్ననే సభలు పెట్టి ధన్యవాదాలు చెప్పారు. కానీ నేను కూడా ఇప్పుడు బాల్కొండ కాన్స్టిట్యున్సీకి పోతూ వస్తుండగా మీ అందరినీ కూడా కలిస్తే నాకు కూడా ఒక సంతోషం ఉన్న ఉంటుందన్న ఉద్దేశంతో రావడం జరిగింది. తప్పనిసరిగా రుణమాఫీ చేద్దాం, పిల్లలకు మంచిగా చదివించుకుందాం. ఇవన్నీ చేస్తూ మరి ముప్పై వేల రుణాలు మాఫీ చేసిన తర్వాత కేసీఆర్ వాళ్ళ ఎమ్మెల్యేలు లెక్క దోసుకొని దాచిపెట్టేది లేదు. ఇవన్నీ ఎవరికి వస్తున్నాయి? ప్రజలకు వస్తున్నాయి, రైతులకు వస్తా ఉన్నాయి. రైతులు ఏమి ఇంట పెట్టుకో, అన్ని ప్రతి బిజినెస్ వ్యాపారాలకు వస్తూ ఉంటాయి, వ్యాపారాలు అన్ని బాగా నడుస్తాయి. ఈ విధంగా గ్రామాలుగా ఉంటారు, అందరు సంతోషంగా ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ ఏదైతే మనకు ఏ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నారో, ఏ వ్యక్తి అయితే చేస్తూ ఉన్నారో సంతోషంగా ఉండాలి. మన సంతోషం చూసి ఇంకా వాళ్ళు నాలుగు పనులు చేసినట్టు ఉండాలి. కాబట్టి దయచేసి గ్రామాల్లో కూడా మేమందరం సంతోషంగా ఉన్నాం, ఉత్సాహంగా ఉన్నాం, మేమంతా మీ వెంబడి ఉంటాం, మీరు ముందుకు నడండి, మా బాధలు తీర్చండి అన్న ఉద్దేశాల మీదకు రావాలి. కాబట్టి అవన్నీ చేస్తూ మున్సిపాలిటీలో.